Hare Krishna, Srinivasa Hridayam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మరో కొత్త విషయంతో మీ ముందుకు వచ్చేసాం. మా వీడియోలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్త్రీల గుణాలు భగవంతుడికి విభూతులే. స్త్రీకి ఎలాంటి గుణాలు ఉండవచ్చు అని మన శాస్త్రం చెప్తుందో వాటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రథమంగా స్త్రీలకు 7 గుణాలు ఉంటాయని, ఆ 7 గుణాలు విభూతులే అని అంటారు భగవానుడు. నారీనాం కీర్తి, శ్రీ, వాక్కు, స్మృతి, మేధ, ధృతి, క్షమ. స్త్రీలలో కనిపించే 7 గుణాలు నా విభూతులే అంటూ భగవంతుడు చెప్తాడు. అంటే దీనిని బట్టి ఈ 7 లక్షణాలు పురుషుల్లో కన్నా స్త్రీలలోనే ఎక్కువగా శోభిస్తాయని కావచ్చు, లేదా ఈ 7 లక్షణాలు స్త్రీలలోనే ఎక్కువగా కనిపిస్తాయని కావచ్చు. ఇవి స్త్రీలకు సహజ గుణాలు కూడాను. స్త్రీ సృష్టిలో అందమైన దేవుడి వరం. స్త్రీ అంటేనే ప్రేమ, అనురాగం. తన జీవితకాలంలో నిర్వహించే ప్రతి పాత్రను ఎంతో చక్కగా నిర్వహిస్తుంది. 4 గోడల ఇంటిని స్వర్గం చేస్తుంది. ఏ పనిలోనైనా రాణించగలిగే ధైర్యం, సత్తా ఉన్నది స్త్రీకి మాత్రమే అని చాటి చెప్తుంది స్త్రీ. అద్భుతమూర్తి స్త్రీ. స్త్రీ శక్తిని, స్త్రీల గుణగణాలను పొగుడుతూ ప్రతి వస్తువులోనూ ఒక్కొక్క విభూతిని చెప్పి స్త్రీలలో మాత్రం 7 విభూతులను 7 విభూతులుగా నేనున్నాను అని భగవంతుడు అనడంలో స్త్రీ యొక్క విశిష్టత చాటుతుంది. ఏమిటా 7 విభూతులు అంటే, మొదటిది కీర్తి. సత్కర్మములు, దాన ధర్మాలు, పూజా పునస్కారాలు, యజ్ఞయాగాదులు మొదలైన కర్మల ద్వారా, త్యాగభావన ద్వారా కీర్తిని సంపాదించటం, భర్తకు అనుకూలంగా కుటుంబ నిర్వహణ గావించటం, ఇవి స్త్రీ సహజ గుణాలు. శ్రీ అంటే సంపద. అంతేకాదు, సంపదతో పాటు శరీర సౌందర్యాన్ని కాపాడుకుంటూ అందంగా అలంకరించుకోవటం కూడా స్త్రీ యొక్క సహజ గుణమే. శ్రీ అంటే లక్ష్మి. ఇక మూడవది వాక్కు. వాక్కు అంటే సరస్వతి. విద్య, బుద్ధి, జ్ఞానం సంపాదించడం, చల్లగా, తీయగా, మధురంగా మాట్లాడడం కూడా భగవంతుడికి విభూతియే. ఇకపోతే నాలుగవది స్మృతి. జరిగిపోయిన విషయాలను గుర్తుపెట్టుకునే జ్ఞాపక శక్తి, జ్ఞానాన్ని మర్చిపోకుండా ఉండటం, సందర్భానికి తగినట్లు జరిగిన విషయాలను గుర్తు తెచ్చుకోవడం స్మృతి. దీన్ని భగవంతుని విభూతియే. మేధ, ధారణాశక్తి, విన్న విషయాలను బుద్ధిలో నిలుపుకునే శక్తి, జ్ఞాన విషయాలను తత్వ విచారణ చేయటానికి కావలసిన మేధాశక్తి స్త్రీలలో అధికం. ఇది కూడా భగవంతుడికి విభూతియే. ఇకపోతే ధృతి, ధర్మకార్యాలలో, దైవకార్యాలలో ధైర్యంతో పట్టుదలతో పాల్గొనటం, మోక్షసిద్ధి కొరకు పట్టుదల, ఇంద్రియ మనస్సులను నిగ్రహించటం బలం, నిగ్రహించగల బలం, ఇది కూడా స్త్రీలలో అధికమే. ఇంకా ఆఖరిది క్షమ.
అత్తమామలను ఆదరించటంలోనూ, భర్తకు అనుకూలంగా నడుచుకోవటంలోనూ, పిల్లల పోషణలోనూ, బావలు, మరుదులు, తోటికోడళ్ళు మొదలైన వారితో నేర్పుతో వ్యవహరించటంలోనూ ఎంతో ఓర్పు ఉండాలి. ఇది కూడా స్త్రీ సహజ గుణమే. ఇవన్నీ స్త్రీలలో ఉంటే వాటిని భగవంతుని విభూతులుగా చూడాలి. విశేషార్థం ఏంటంటే, నారా అంటే భగవత్ సంబంధమైన అని. భగవత్ కార్యాలలో లేదా భగవత్ సంబంధమైన జ్ఞానంలో జీవించేవారు పురుషులైనా స్త్రీలైనా పైన చెప్పిన సద్గుణాలు వారిలో ప్రకాశిస్తే అది భగవద్ విభూతులే అని అర్థం. అందుకే మన పెద్దలు స్త్రీని ఇంటిని చూసి ఇల్లాలను చూసి ఇంటిని చూడమని చెప్పారు. అంటే ఒక ఇల్లు ఎలా ఉందో ఆ ఇల్లాలను చూసి చెప్పేయచ్చు. ఒకవేళ ఆ స్త్రీ, దాని అర్థం చాలామంది ఏమంటారంటే, అంటే ఒక స్త్రీ సరిగ్గా అలంకరించుకోకపోతే ఇల్లు సరిగ్గా ఉండదనా అని కాదు. ఇల్లాలుని చూసి ఇంటిని చూడమన్నారు అంటే ఆ స్త్రీ యొక్క మాట నేర్పరితనం వాటిని కూడా చూడమని అర్థం. ఆవిడ సౌందర్యాన్ని మాత్రమే చూడమని అర్థం కాదు. అందుకే ఒక స్త్రీ సద్మార్గంలో వెళ్తే ఇల్లంతా సన్మార్గంలో ఉంటుంది. ఒక స్త్రీ దుర్మార్గంలో వెళ్తే దుర్మార్గం వైపే ఇల్లంతా ఉంటుంది అంటారు. దాని అర్థం ఏమిటంటే, ఒకవేళ స్త్రీలు కనుక ప్రతిరోజు భర్తను అనుసరిస్తూ ఉంటే ఆ ఇల్లు స్వర్గం కంటే గొప్పగా ఉంటుంది. ఒకవేళ స్త్రీలే కనుక భర్తతో సరిగ్గా ఉండకపోయినా, అంటే ఎలా గొడవలు పడుతూ లాంటి విషయాల్లో చేస్తున్నా, ప్రతి చిన్నదానికి అలగడం, గొడవ పడడం లాంటివి చేస్తే ఆ ఇంట్లో నరకం కంటే భయంకరంగా ఉంటుంది అని దాని అర్థం. శ్రీమాత్రే నమః.